శ్రీమన్మహాభారతము ఎనభై నాలుగవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము డెబ్భై నాలుగవ అధ్యాయము ద్వారా సూత మహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకి ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, శకుంతల దుష్యంతునితో, ఓ రాజా, కావాలంటే నేను వెనక్కి వెళ్ళిపోతాను, కనీసం కొడుకునైనా స్వీకరించు అని అనగానే దుష్యంతుడు ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ శకుంతల, ఈ కుమారుడిని నేను గుర్తించలేకపోతున్నాను, నీ మాటలు విశ్వసించేటట్టుగా లేవు, ఇక వెళ్ళిపో అని అనగానే మళ్ళీ శకుంతల ఈ రకంగా అంటుంది. ఓ రాజేంద్ర, నన్ను నువ్వు నిందిస్తున్నావు. ఇతరులను నిందిస్తున్నప్పుడు సత్పురుషులు బాధపడతారు, కానీ దుర్జనులేమో ఇతరులను నిందిస్తూ ఆనందిస్తారు. సత్పురుషులు పెద్దలకు నమస్కరించి ఆనందిస్తారు, కానీ దుర్జనులేమో సత్పురుషులను నిందించి ఆనందాన్ని పొందుతూ ఉంటారు. ఓ రాజా, పుత్రుడిని విడిచిపెట్టకూడదు అని ధర్మశాస్త్రం చెబుతోంది. తన భార్య యందు పుట్టిన వారిని లేదా ఇతరత్రా లభించినటువంటి వారిని, కొనుక్కున్నటువంటి వారిని, పోషించినటువంటి వారిని, ఉపనయనాది సంస్కారాలు చేసినటువంటి వారిని, ఈ ఐదు విధాల వారిని పుత్రాన్వై మనురబ్రవీత్, పుత్రులే అని భావించాలి అని మనువు చెప్పాడు. ఓ రాజా, నువ్వు సత్యాన్ని విడిచిపెట్టకు, సత్యవ్రతాన్ని విడిచిపెట్టకు. సత్యము ఎంత గొప్పదో చెబుతున్నాను విను. నూరుగురు పుత్రుల కంటే సత్యమే గొప్పది. వెయ్యి అశ్వమేధయాగాలను ఒకవైపు, సత్యాన్ని ఒకవైపు త్రాసులో పెడితే సత్యమే బరువుగా ఉంటుంది. సర్వవేదాధిగమనం, సర్వతీర్థ అవగాహనం, వేదాలన్నీ చదవటం, అన్ని తీర్థాలలో స్నానం చేయటం, ఇవన్నీ కూడా సత్యవచనముతో సమానమవుతాయి అని కూడా చెప్పలేం. అంత గొప్పది సత్యం. సత్యముతో సమానమైనటువంటి ధర్మము లేదు. అట్లాగే అసత్యం కంటే మించినటువంటి తీవ్రమైనటువంటిది కూడా లేదు. రాజన్, సత్యం పరం బ్రహ్మ. రాజా, సత్యమే పరబ్రహ్మము. మాత్యాక్షీ సమయం రాజన్. అందుకని సత్యాన్ని విడిచిపెట్టకు.
నా మీద, నా మాటల మీద నమ్మకము లేకపోతే నేను వెళ్ళిపోతాలే, నీలాంటి వారితో ఉండటం కూడా నాకు మంచిది కాదు అని శకుంతల చెప్పి ఇక బయలుదేరింది. అప్పుడు వెంటనే అంతరిక్షము నుండి ఆకాశవాణి మంత్రి పురోహితాదులతో ఉన్నటువంటి దుష్యంతునితో ఈ రకంగా అంటుంది ఆకాశవాణి పలుకులు. ఓ దుష్యంత, శకుంతలను అవమానించకు, పుత్రుడిని స్వీకరించు. శకుంతల చెప్పిందంతా నిజమే. జీవించి ఉన్నటువంటి పుత్రుడిని విడిచిపెట్టినటువంటి వాడిని దౌర్భాగ్యుడంటారు. నువ్వు ఈ కుమారుడిని భరించాలి. అందుకని ఈ కుమారుడు నీతో భరించబడటం వలన భరతో నామతే సుతః, భరతుడు అనే పేరుతో ప్రసిద్ధుడవుతాడు అని అనగానే ఆ మాటలు విని దుష్యంతుడు, ఓ శకుంతల, నీతో నా వివాహము ఈ ప్రజలకు తెలియదు, వారందరికీ నీ స్వచ్ఛతను తెలియచేయటం కోసమని ఇదంతా చేశాను. నీతో నా కలయిక కేవలం కామమే అని ప్రజలు అనుకోవద్దు, అందుకనే ఇదంతా చేశాను అని దుష్యంతుడు ఇక కుమారుడిని స్వీకరించి శిరస్సు మీద ముద్దు పెట్టుకొని కౌగిలించుకొని పుత్రస్పర్శ వలన కలిగే ఆనందాన్ని అనుభవించాడు. ఆ తర్వాత శకుంతలను పట్టమహిషిని చేశాడు. భార్యాపుత్రులతో కలిసి ఆ దుష్యంతుడు తల్లి వద్దకు, రథంతరి వద్దకు వెళ్ళాడు. వెళ్ళి, అమ్మా, ఇదిగో నీ కోడలు, ఇతను నీకు మనమడు, ఆశీర్వదించు అంటూ వారిని తన తల్లికి పరిచయం చేస్తూ ఉన్నాడు దుష్యంతుడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ స్వామికి మనని మనము సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ.
శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ ప్రతిరోజు మనం ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీకృష్ణ.
శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.